వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే గత వారం రోజులుగా అల్లాడిపోయిన సీమ ప్రజలకు శుభవార్త. మరికొద్ది గంటల్లోనే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో సీమలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. వరుణ గర్జన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లాలో కుండపోతగా, నంద్యాల జిల్లాని నష్టాల్లోకి నెడుతూ, అనంతపురం జిల్లాని అతలాకుతలం చేస్తూ, సత్యసాయి జిల్లాలో శాంతించకుండా, కడప జిల్లాలో కసిగా, చిత్తూరు జిల్లాలో చితక్కొడుతూ, అన్నమయ్య జిల్లాలో ఆరంభించి తిరుపతిని కూడా తడుపుకుంటూ రాయలసీమ జిల్లాల వ్యాప్తంగా కూడా మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు చితక్కొట్టే అవకాశం అయితే ఉన్నాయి. ముఖ్యంగా చాలా చోట్ల పిడుగులు వర్షం కనిపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రాయలసీమలో ఉన్న టమాటో రైతులు కానీ, అలాగే మిర్చి రైతులు కానీ, మామిడి రైతులు కానీ, అలాగే మొక్కజొన్నతో పాటుగా ఇతర పంటలు వరి రైతులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు ఎక్కువ నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన్ని చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం, అలాగే ముఖ్యంగా సూర్యుడు తక్కువగా చల్లటి గాలులు అయితే చాలా ప్రాంతాల్లో అయితే ఇప్పటి వరకు కొనసాగాయి. సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన ప్రతాపాన్ని చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షం హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో నమోదయ్యే సూచనలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గత 10 రోజులుగా మనం చెప్తున్న విధంగానే. ఇక ఒకసారి మనం చూసుకుంటే రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా మనం చూసుకుంటే కర్ణాటక అలాగే రాయలసీమ సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల అత్యధికమైన వర్షాల్ని మనము మరికొద్ది గంటల్లో ఈరోజు రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు కానీ, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, అలాగే కోడుమూరు పరిసర ప్రాంతాలు కానీ, నంద్యాల, శ్రీశైలం, అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, డోన్, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, ఆలగడ్డ, పాణ్యం పరిసర ప్రాంతాలు, ఈ ఏరియాల్లో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయాల్లో పిడుగులు అలాగే భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాల వల్ల రైతులకి అపారమైన కష్టాలు, నష్టాలు మిగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు అనంతపురం పరిసర ప్రాంతాలు, హిందూపురం కానీ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, మడకశిర పరిసర ప్రాంతాలు, సింగనమల కానీ, అలాగే రాప్తాడు, ధర్మవరం, తాడిపత్రి, కదిరి పరిసర ప్రాంతాలతో పాటుగా గుంతకల్ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పెనుగొండ, అలాగే పుట్టపర్తి, ఉరవకొండ ఈ ఏరియాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాలు, తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో రైతులకి తీవ్రమైన నష్టం మరొకసారి మిగిలే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే 10 రోజులుగా అనంతపురం గారిని అలాగే కర్నూలు కానీ రైతులందరినీ అప్రమత్తత మనం చేస్తూనే ఉన్నాము. మనం చెప్పిన విధంగానే ఈ రోజు రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ పిడుగులు అలాగే ఉరుములు ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే అనంతపురం పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. మరొక పక్కన కడప పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కడప కానీ అలాగే పులివెందుల కానీ జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేలు కానీ ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం ఈ ఏరియాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. పులివెందుల ప్రాంతంలో ఆల్రెడీ 21 నుంచి 24 మధ్యలో పడిన అకాల వర్షాల వల్ల అరటి రైతులందరికీ కూడా అపారమైన నష్టం అయితే కలిగింది. మరొకసారి పులివెందుల పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు, కడప పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులకి మరొకసారి కన్నీరు మిగిలే అవకాశాలు అయితే ఈరోజు మరికొద్ది గంటల్లో పడబోయే వర్షాల వల్ల అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ అలాగే ఏపీ బార్డర్ రాయలసీమ ప్రాంతాలు, అలాగే కర్ణాటక రాయలసీమ బార్డర్ ప్రాంతాల్లో మాత్రం ఉరుములు తీవ్రత అలాగే పిడుగులు జోరు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ పుంగునూరు, పూతలపట్టు, తంబలపల్లి, అలాగే గంగాధర్ నెల్లూరు పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చిత్తూరు ఈ ఏరియాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కుప్పం కానీ ఈ ఏరియాలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తిరుపతి కానీ సూళ్ళూరుపేట, గూడూరు, అలాగే నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాల్లో 50-50 ఛాన్సెస్, అంటే వర్షాలు మిస్ అయ్యే అవకాశాలు రాయలసీమలో ఈ ప్రాంతాలకైతే ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా కడప కానీ, కర్నూలు కానీ, నంద్యాల కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి, అవకాశాలు అయితే ఉన్నాయి. కొంచెం ఆలస్యం అయితే రేపు తెల్లవారుజామున వరకు కూడా వర్షాలు మనం వేచి చూడొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఒక 5 to 6 hours అయితే వర్షాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఆలస్యం అయితే రేపు ఉదయం సమయానికి మనం వర్షాలను చూడొచ్చు. ఓవరాల్గా మాత్రం సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు అయితే రాయలసీమని ముంచెత్తే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా చాలా చోట్ల పిడుగుల వల్ల ముఖ్యంగా చాలా చోట్ల మనం చూసుకుంటే ఇటు మూగ జీవాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చెట్ల కింద కానీ ఉన్న వాళ్ళ వల్ల పూర్తిగా కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి చెట్ల కింద ఎవరు కూడా ఉండకండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే భారీ ఈదురుగాలు వల్ల పెద్ద పెద్ద వృక్షాలు కిందకి నేల కొరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే చాలా చోట్ల విద్యుత్కి కూడా రాత్రికి అంతరాయం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఫోన్లో కానీ, అలాగే ముఖ్యంగా మీ ల్యాప్టాప్లు, అలాగే ముఖ్యంగా ఏమైనా ఇన్వర్టర్లు ఉంటే ఛార్జింగ్లు అయితే పెట్టుకోండి. రాయలసీమ ప్రజలందరూ సాయంత్రం రాత్రి సమయంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాల వల్ల విద్యుత్కి కూడా అంతరాయం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొకసారి మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం విషయానికి వస్తే, హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో భారీ ఉరుములు, ఈదురుగాలు, మెరుపులతో కూడిన వర్షాలు మనకి ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా వాహనదారులు ఎవరు కూడా వాహనాలని రోడ్ల మీద అయితే పార్క్ చేయకండి. కార్లు కానీ, బండ్లు కానీ, అలాగే లారీలు కానీ, ఏదైనా కానీ మీకు ముఖ్యంగా ఇళ్ల లోపల పార్క్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే ముఖ్యంగా రాత్రి సమయంలో పూర్తిగా కూడా ప్రయాణాలను అయితే తగ్గించండి. ఈరోజు చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర హైదరాబాద్ అలాగే పడమర హైదరాబాద్ ప్రాంతాలు అంటే మియాపూర్ కానీ, లింగంపల్లి పరిసర ప్రాంతాలు, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆదిబట్ల కానీ, శంషాబాద్ ఏరియా కానీ, అలాగే ముఖ్యంగా బిహెచ్ఎల్ పరిసర ప్రాంతాల్లో ఈ ఏరియాలో చాలా చోట్ల వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మాదాపూర్ కానీ, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే రాయదుర్గం కానీ, అలాగే అమీర్పేట్ పరిసర ప్రాంతాలు, కూకట్పల్లి కానీ, నాగోల్ కానీ, సికింద్రాబాద్, అలాగే చార్మినార్, ఎల్బీ నగర్, ఎస్ఆర్ నగర్ పరిసర ప్రాంతాలు కానీ, వనస్థలిపురం పరిసర ప్రాంతాలు, బాలానగర్ పరిసర ప్రాంతాల్లో కూడా ముఖ్యంగా వర్షాలు అయితే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అక్కడక్కడ విస్తారంగా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే మాత్రం మనకి తూర్పు హైదరాబాద్, అలాగే పడమర హైదరాబాద్, అలాగే ఉత్తర హైదరాబాద్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గచ్చిబౌలి కానీ, అలాగే కూకట్పల్లి కానీ, మియాపూర్ కానీ, లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే చార్మినార్ ఏరియాల్లో చాలా చోట్ల ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చల్లటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా, అక్కడక్కడ ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయాల్లోనే ఎక్కువ చోట్ల మనము వర్షాలను చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరు ఏ విధంగా రాయలసీమలో అలాగే హైదరాబాద్ నగరంలో ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. 10 రోజులుగా, గత 10 రోజులుగా రాయలసీమ రైతులను అప్రమత్తత చేస్తున్నాం. 3వ తారీఖు, 4, 5వ తారీఖుల్లో వర్షాలు ఉంటాయని, అలాగే హైదరాబాద్ ప్రజలందరినీ కూడా అప్రమత్తత చేస్తున్నాం. గత 10 రోజులుగా మనం చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి వర్షాలు అయితే ప్రారంభం అవబోతున్నాయి. వచ్చే 48 గంటల నుంచి 72 గంటల పాటు రాయలసీమతో పాటుగా హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.